సీఎంపై రాజగోపాల్ రెడ్డి గరం గరం. రేవంత్ రెడ్డి ప్రకటన పార్టీకి విరుద్ధం, అధిష్టానం మేరకే మీరు సీఎం అయినారు. నిన్న జరిగిన పాలమూరు సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు 10 ఏళ్ళు నేనే సీఎం అవుతా అని ఆ మాటలకు ఆ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులకు వ్యక్తిగతంగా చాలా విమర్శలు, ఈ సీఎం రేవంత్ రెడ్డిపై చాలా గుస్సా అయినట్టు కనిపిస్తుంది. 10 ఏళ్ళు నేనే సీఎం అంటున్నావు కదా, ఒక చిన్న జెడ్పీపీ పదవి కోసం ఢిల్లీ హైకమాండ్కు అప్రూవల్ తెచ్చుకోవాలి. అలాంటిది మీరు ఏ రకంగా 10 ఏళ్ళు నేనే సీఎం అయితే అని మీరు ఏ రకంగా అనుకుంటున్నారు? పార్టీ అధిష్టానం మేరకే మీరు సీఎం ఎంపిక అయినారు. ఇప్పటికి 18 నెలలు అయింది. ఇంకా 3 ఏళ్ళు సీఎంకు మీరు కొనసాగిస్తారో ఉంటారో ఉండరో అని ప్రజల్లో డౌటే ఉంది. ఏ రకంగా 10 ఏళ్ళు మీరే నేనే ఉంటాను అనుకుంటున్నారు? విద్యాశాఖ మీ దగ్గరనే ఉంది, హోంశాఖ మీ దగ్గరనే ఉంది. ఇప్పటి వరకు మంత్రి లేడు, ఇప్పటికి 18 నెలలు అయింది. హోంశాఖ మీ దగ్గర ఉంది, విద్యాశాఖ మీ దగ్గరనే ఉంది. మీ పార్టీలో సరిపడా ఎమ్మెల్యే ఎవరు లేరా? తెలంగాణ రాష్ట్రంలో ల్యాండ్ ఆర్డర్ మొత్తం ఖరాబ్ అయిపోయింది. విచ్చలవిడిగా ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. అదుపు చేసే మినిస్టరే మీ దగ్గర ఉంచుకున్నారు. మీరు 4 రోజులకు ఒకసారి, 2 రోజులకు ఒకసారి ఢిల్లీ పోయేస్తారు. తెలంగాణ ల్యాండ్ ఆర్డర్ ఎవరు చూసుకోవాలి? విద్యాశాఖ వాళ్ళు చూసుకోవాలి. నిన్న మొన్న వార్తలో చూసినట్టయితే గురుకులం పాఠశాలలో 7-8 మంది విద్యార్థులు చనిపోయినారు. ఎందుకు చనిపోయినారు? ఆ గురుకులం పాఠశాలలో ఎందుకు చనిపోయినారు? దానికి విద్యాశాఖ లేడు, హోంశాఖ లేడు. వాస్తవానికి చెప్తున్నా కానీ తెలంగాణలో ల్యాండ్ ఆర్డర్ మొత్తం ఖరాబ్ అయింది. విచ్చలవిడిగా గొడవలు, అధికార బలంతో విచ్చలవిడిగా గొడవలు స్టార్ట్ చేస్తున్నారు. స్థానిక ఎన్నికలు ఎందుకు నిర్వహిస్తలేరని కూడా చాలా సీరియస్ అయింది హైకోర్టు మీ మీదనే. ఇప్పటి వరకు ఒక సర్పంచ్ లేడు ఊర్లల్లా. సెప్టెంబర్ 30 కల్లా నిర్వహించాలని చాలా సీరియస్ అయింది. పార్టీని వ్యక్తిగత సామ్రాజ్యంగా మార్చుకుంటే సహించం, సీఎంపై సొంతం పార్టీ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి. పార్టీని వ్యక్తిగత సామ్రాజ్యంగా మార్చుకుంటే సహించలేదని రాజగోపాల్ రెడ్డి చాలా ఫైర్ అయిండు. ఇలా చాలా మంది మీ పార్టీలో ఉన్నారు. కూర్చుని ఎప్పుడు గుంజుకుందామని చాలా మంది మీ పార్టీలోనే ఉన్నారు. ఇప్పుడు ఈ రాజగోపాల్ రెడ్డి బయటకు వచ్చిండు. చాలా మంది ఉన్నారు లోపల, మీ పార్టీ లోపల చాలా మంది సీనియర్ నాయకులు ఉన్నారు. ల్యాండ్ ఆర్డర్ అంతంత మాత్రం ఉంది, విద్యాశాఖ అంతంత మాత్రమే ఉంది. గృహలక్ష్మి కింద ప్రతి మహిళకు 2500 ఇస్తున్నారు. పెళ్లి చేసిన కొత్త జంటకు తులం బంగారం ఇస్తున్నారు. ఎటువైనాయి అవన్నీ? నేనే 10 ఏళ్ళు సీఎంగా ఉంటానని అంత సింపుల్గా నేస్తున్నారు. పార్టీ అధిష్టానం మేరకు మీరు సీఎం అయినారు. ఇంకా ఈ 3 సంవత్సరాలు సీఎం మీరు ఉంటారో పోతారో కూడా తెలియదు. పక్క రాష్ట్రంలో ఉన్న కర్ణాటకలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వము 2 ఏళ్ళు మీరు, 2 ఏళ్ళు వేరే అని అది ఒప్పందం కూడా ఉందంట. ఇప్పుడు సిద్దిరామయ్య 2 ఏళ్ళు అయిపోతుంది కాబట్టి దిగిపోవాలని కూడా అపోజిట్ వాళ్ళు కూడా చర్చ చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా హర్యానాలో, కర్ణాటకలో, తెలంగాణలో ఉన్న కూడా అంతంత మాత్రమే ఉంది కాబట్టి నీ కుర్చీ తీసేస్తే ఇంకా అల్లకొల్లం అయితే కొంచెం డిస్టర్బెన్స్ అయితే అన్న ఉద్దేశంతో ఇప్పుడు మీ కుర్చీ కాడికి అధిష్టానం కూడా ఏం చేయలేకపోతుంది. మీ కాంగ్రెస్ పార్టీలోనే సీనియర్ నాయకులు మీ కుర్చీ ఎప్పుడు గుంజుదామా, కుర్చీకి ఎప్పుడు ఎసరు పెడదామా అని చూస్తున్నారు. మీరు ఈ ప్రకటన చేయడం వల్ల, నేనే 10 ఏళ్ళు సీఎం అనే ప్రకటన చేయడం వల్ల, ఈ మాటల వల్ల ఇది పార్టీ ఏమైనా ఆయన సొంతమా, ఆయన ఏదో అధిష్టానము మేరకు ఆయన సీఎం అయిండు, పార్టీ ఏమో ఆయన సొంతమా, రాష్ట్రీయ పార్టీ లేక సొంతం పార్టీ లేక వ్యవహరిస్తుండు, ఆయన మాట అట్లేముంది అని కూడా చాలా కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులకు కూడా చాలా కోపమైనట్టు తెలుస్తుంది. చాలా గుస్సా అయినారు, బయట పడతలేరు. ప్రస్తుతానికి అయితే మన రాజగోపాల్ రెడ్డి ఫైర్ అయిండు. మీ పైన చాలా అసంతృప్తిగా ఉన్నారు. పదవి ఎప్పుడు పీకాలని కూడా చూస్తున్నారు. మీరు బీఆర్ఎస్ పార్టీ మీద బురద చల్లడము, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మీ మీద బురద చల్లడము, వ్యక్తిగతంగా ఈ గొడవలే సరిపోతున్నాయి రాష్ట్రంలో. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ పంచాయతీ కనిపిస్తుంది. ఆయన అట్లా చేసిండు, ఈయన ఇట్లా చేసిండు. తెలంగాణ సమాజానికి ఏం లాభం? ఈ ప్రజలకు ఏం అభివృద్ధి అవుతుంది? ఈ చైర్ల గురించి, సీఎం పదవుల గురించి, పదవులు కావాలి, అధికారం కావాలి, అధిష్టానం కావాలనే ఉద్దేశం మీదనే పోతుంది. కానీ ఈ తెలంగాణ ప్రజలకు ఏం అభివృద్ధి అవుతుంది, ప్రజలకు ఏం కావాలి, ఈ ప్రజలకు ఏం కావాలని ఆలోచిస్తున్నారా? వాళ్ళు 2000 ఇస్తా, నేను 4000 ఇస్తా, పథకాలు, ఉచిత పథకాల మీద పథకాల మీద పథకాలు చెప్పినారు. ఇప్పుడు ఎందుకు నెరవేరుస్తలేవంటే ప్రభుత్వం ద్వారా ఖజానా లేదు, అప్పుడు ఎవరు ఇస్తలేరు, డబ్బులు లేవు, పుట్టగతులు ఉడతలేవని మాట్లాడుతున్నారు. ప్రజలకు ఏం కావాలి, తెలంగాణ ప్రజలకు ఏం కావాలి అని ఎవరైనా ఆలోచిస్తున్నారా? మీరు వాళ్ళ మీద బురద చల్లడం, వాళ్ళు మీ మీద బురద చల్లడం, ఇవే ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకోవడం, ఆయన అట్లా చేసిండు, నేను ఇంత చేసిన, ఆయన అంత తిన్నాడు, నేను ఇంత తిన్నా, ఇదే నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో, ఇదే నడుస్తుంది. ఇప్పుడు లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ చూసినట్టయితే ఇవే నడుస్తుంది. ప్రజలకు ఏం కావాలి, ఏ రకంగా డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది, తెలంగాణను ఏ రకంగా డెవలప్మెంట్ చేయాలి, అప్పుల కూడకపోయిన రాష్ట్రాన్ని ఏ రకంగా మిలుగు బడ్జెట్ చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోండి సార్. ఇవన్నీ మనకు అవసరం లేదు. ఈ పదవుల కోసం ఈ పదవి ఆ పదవి, మీ పార్టీ వాళ్ళే మీ పదవుల సీఎం గురించి ఆలోచిస్తున్నారు. ప్రజల సంక్షేమం కోసం, తెలంగాణ అభివృద్ధి కోసము చూడండి సార్. ప్రజలకు ఏం కావాలో దాని గురించి దృష్టి పెట్టండి సార్. తెలంగాణ ప్రజలు దృష్టి పెట్టాలని కోరుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని ఏ రకంగా ముందుకు తీసుకురావాలని ఆలోచించండి. ప్రజల సంక్షేమం కోసం ప్రజలకు ఏం కావాలి, తెలంగాణ అభివృద్ధి ఏ రకంగా అభివృద్ధి అవుతుంది, ఆ దిశలో మీరు ముందడుగేయండి సార్. దృష్టి పెట్టాలని ప్రజలు కోరుకుంటున్నారు.